ఈ రోజు దర్శి మండలం రామచంద్రపురం గ్రామ సర్పంచ్ కర్ణా సుబ్బులు దర్శి నియోజకవర్గ టీడీపీ ఇన్ఛార్జ్ డాక్టర్ గొట్టిపాటి లక్ష్మీ గారి ఆధ్వర్యంలో దర్శిపట్టణం ఎల్పీ రోడ్డులోని లక్ష్మీ మేడం గారి నివాసం వద్ద వైసీపీని వీడి టీడీపీలో చేరడం జరిగినది. సర్పంచ్ గారితో పాటు వారి అనుచరులు కరుణ వెంకటేశ్వర్లు, కర్ణ దుర్గప్రసాద్, బుడుగుంట్ల ఆంజనేయులు, బుడుగుంట్ల నారాయణ, కర్ణ మల్లిక, నాగినేని శారద, నాగినేని సత్యనారాయణ, చింతకాయల రామయ్య, బుడుగుంట్ల మాలకొండయ్య తదితరులు మొత్తం పదిహేను కుటుంబాలు వైసీపీని వీడి టీడీపీలో చేరడం జరిగినది. వీరందరినీ డాక్టర్ గొట్టిపాటి లక్ష్మీ గారు, కడియ లలిత్ సాగర్ గారు టీడీపీ కండవాలు కప్పి సాదరంగా టీడీపీలోకి ఆహ్వానించారు. రామచంద్రపురం గ్రామస్తులు రాబోయే ఎమ్మెల్యే ఎలక్షన్లో దర్శిగడ్డ పైన గొట్టిపాటి లక్ష్మి జెండా ఎగరబోతుందని చెప్పి తెలియజేశారు.
ఈరోజు దర్శి మండలం రామచంద్రాపురం గ్రామానికి చెందిన సర్పంచ్ కర్ణా సుబ్బులు గారు కూటమి ప్రభుత్వం చేస్తున్న అభివృద్ధిని చూసి దర్శి నియోజకవర్గ తెలుగుదేశం పార్టీ ఇన్ఛార్జ్ గౌరవనీయులు శ్రీమతి గొట్టిపాటి లక్ష్మీ కడియాల లలిత సాగర్ గారి అభివృద్ధి ముందుకు పోయే విధానము, ఈ మధ్య మన గ్రామంలో పది లక్షల రూపాయల సిమెంట్ రోడ్లు, రెండు గోకులం షెడ్లు వగైరా నిర్మించడం కూడా జరిగింది. వీటన్నిటిని దృష్టిలో పెట్టుకొని గత ఐదు సంవత్సరాల కాలంలో కనీసం అంగన్వాడీలకు వాటర్ ట్యాంకులు కట్టించిన ఘనత కూడా మా గ్రామంలో జరగలేదు. గత రెండు వేల పద్నాలుగు టీడీపీ గవర్నమెంట్లో రెండు అంగన్వాడీ బిల్డింగ్స్ మనం కట్టిస్తే ఈరోజు వాటర్ ట్యాంకులు కూడా మన మేడం గారి సహకారంతో నిన్న స్థాపించ నిర్మించడం జరిగింది. త్వరలోనే అవి కూడా ఓపెనింగ్ పిలవడం కూడా జరుగుతుంది. అదే కూటమి ప్రభుత్వంలో ఒక అభివృద్ధిని చూసి గ్రామంలో తెలుగుదేశం పార్టీలో చేరినందుకు వాళ్ళందరికీ కూడా నా తరఫున మేడం గారికి అందరికీ కూడా కృతజ్ఞతలు తెలియజేస్తాను.
D J Srivardhan mixes.
మీరు వెనక్కి నుంచోండి అన్న, వాళ్ళని ముందు నుంచోబెట్టండి.
D J Srivardhan mixes from Chimakurthi.
నేను మీ ఇంటి అమ్మాయిని.